నా శ్రేయోభిలాషులకు, ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను మాట్లాడబోయే విషయాలు రేపు కరీంనగర్ ప్రెస్ మీట్లో చెప్తాను. ఈరోజు నుండి నాకు ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధాలు లేవు. ఒకవేళ ఉంటే పార్టీ పరంగా మాత్రమే, బీఆర్ఎస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి, ఆయన ఉన్నాడు కాబట్టి అంతవరకే సంబంధం ఉంటుంది. కానీ ఈ రోజు నుండి రాజకీయంలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరని అంటారు. వాస్తవానికి నేను ఆయన కోసం ఎన్నో చేశాను. కానీ నేను ఈ రోజు నుండి ఇప్పుడు చెప్పేది ఏంటంటే, రేపు ప్రెస్ మీట్లో మొత్తం పూర్తిగా చెప్తాను. నాకు కౌశిక్ రెడ్డి గారితోటి, ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి గారితోటి నాకు, నా కుటుంబానికి ప్రాణహాని ఉన్నదని ఈ విధంగా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకు, ఏమిటి అని మీరు అడిగితే, వాస్తవానికి నేను మొన్న ఒక వీడియో పెట్టిన మా జాతి గురించి, అంతకుముందు ఒక మా జాతి నాయకుడి వీడియో పెట్టిన, వాటి గురించి నా పైన కౌశిక్ రెడ్డి గారు అసభ్యంగా మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టు నాపై దురుసుగా మాట్లాడుతూ, మా యొక్క ముదిరాజ్ జాతిని కించపరిచే విధంగా మళ్ళీ మాట్లాడి నా పైన దాడి చేయడానికి ప్రయత్నం చేసిండు కాబట్టి, అసభ్యకరంగా మాట్లాడాడు కాబట్టి, నాకు అతనికి, కౌశిక్ రెడ్డి గారికి ఈ రోజు నుండి ఎలాంటి సంబంధం లేదు. దయచేసి దీన్ని హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు గమనించవలసిందిగా చెప్తున్నాను. నాకు పాడి కౌశిక్ రెడ్డి గారితోటి ప్రాణహాని ఉంది. నేను ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా రేపు ప్రెస్ మీట్లో, కరీంనగర్ ప్రెస్ మీట్లో చెప్తానని ఈ సందర్భంగా చెప్తున్నాను. జై తెలంగాణ.